శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికన ఇవాళ మీరు నాకు ఇచ్చినటువంటి దేశభక్తి గీతాలలో ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి దేశభక్తి గీతం పంతొమ్మిది వందల డెబ్భై రెండో సంవత్సరంలో విడుదలైనటువంటి మానవుడు దానవుడు అన్న చలనచిత్రం కోసం సి నారాయణ రెడ్డి గారు వ్రాసినటువంటి పాట. దీని పల్లవి అణువు అణువున వెలసిన దేవా కనువలు కనువెలుగైమము నడిపించరావా. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అని చెప్పడం కుదరదు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అంటాడు ప్రహ్లాదుడు. ఏ విశ్వాసం చెప్పినా ఏమంటుంది? భగవంతుడు ఎక్కడున్నాడు అంటే సర్వవ్యాపి, అంతటా ఉన్నాడు అంటారు. అందుకని నారాయణ రెడ్డి గారు ఎంత అందంగా రాశారంటే, అణువు అణువున వెలసిన దేవా, ప్రతి అణువులోనూ నిండి నిబిడీకృతమైపోయినవాడా. నిజానికి అందుకే కదా విష్ణువు అన్న మాట వచ్చింది. విష్ణువు అంటే వ్యాపకత్వం, అంతటా వ్యాపించి ఉన్నవాడు. కనువెలుగైమము నడిపించరావా, అంతటా నిండిపోయినవాడు ఒక్కచోట ఇముడుతాడా? ఇమడ్డు. అయితే ఆయన ఎంత చిన్నవాడైపోవాలంటే అణువులో అణువులో ఉన్నవాడివి కదా, అంత చిన్నవాడివి అయిపోగలిగిన వాడివి కదా. కాబట్టి నువ్వు కూడా నా కన్ను యొక్క గుడ్డులోకి వచ్చి వెలుగుకా, నాకు వెలుగయి వెలుగు కనపడింది అనుకోండి మార్గం సుగమం అవుతుంది, ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదో తెలుస్తుంది. వెలుగు లేదనుకోండి చీకట్లో దారి తప్పేటో వెళ్ళిపోతాడు, ప్రమాదానికి లోనవుతాడు. కాబట్టి నా కంటికి వెలుగై నువ్వు నన్ను నడిపించు. కంటికి వెలుగై నడిపించడం అంటే భౌతికంగా అని కాదు అక్కడ ఉద్దేశ్యం. నేను ఏ పథంలో నడవాలో, ఎట్లా వెడితే ఈ దేశ గౌరవం నిలబడుతుందో, ఈ దేశంలో పుట్టినందుకు నేను ఎట్లా నడిచి ఇంతకుముందు నడిచిన వాళ్ళ ప్రతిష్ట నిలబెట్టాలో అట్లా నేను నడిచేటటువంటి బుద్ధిని నాకు ప్రచో ప్రచోదనం చెయ్యి, దానికి నువ్వు నా కంటికి వెలుగువిక అని అణువు అణువున వెలసిన దేవా కనువెలుగై మము నడిపించరావా. మమ్మల్ని ఆ మార్గంలో నడిపించవా? ఏ మార్గం? అలా నడిచిన మార్గాలు ఏమిటి? ఏ గుణాలు నీకు కావాలంటావు? ఎవరు నడిచారు అలా? నువ్వు అలా నడిచిన వాళ్ళ మార్గాలు ఇవి అని ఎందుకు తాపత్రయపడి అట్లా వెళ్ళాలని అనుకుంటున్నావు? ఏది దాని గురించి నీకు తెలిసినది ఏమిటి? దా అట్లా నడవడానికి నువ్వు నీకెందుకు కోరిక కలిగింది అంటావా స్వామి? అంటే మనిషిని మనిషే కరిచే వేళ, దేశం విషమై కురిసే వేళ, నిప్పుని మింగి నిజమును తెలిపి చల్లని మమతల సుధలను చిలికి అమరజీవులై వెలిగిన మూర్తుల అమృతగుణమ్మ కందించరావా. మా మనసు స్వార్థం వైపుకి, ఎంతసేపు సంకుచితత్వం వైపుకి వెళ్ళకూడదు. మా మనసులు మంచి గుణాన్ని పొందాలి. అందులో మొదటి గుణం ఏది అంటే అమృత గుణం కావాలి. అమృత గుణం అంటే అది ఎట్లా ఉంటుంది, ఎవరు అట్లాంటి వాళ్ళు అంటావేమో. చలనచిత్రంలో విశేషం ఏమిటంటే అందరూ నిలబడతారు, ఎదురుగుండా గోడ ఉంటుంది, గోడ మీద వరుసగా చిత్రపటాలు ఉంటాయి. ఆ చిత్రపటాల్ని చూస్తూ నమస్కరిస్తూ ఉద్వేగపడుతూ ఉత్సాహపడుతూ ప్రేరణ చెందుతూ స్ఫూర్తి పొందుతూ ఈ పాట పాడతారు. అందులో వాళ్ళు అనే మాట ఏమిటంటే, మనిషిని మనిషే కరిచే వేళ, మనిషిని మనిషే నాశనం చేసేసేటటువంటి రోజులు వచ్చినప్పుడు, మనిషి మీద మనిషే పగపట్టినప్పుడు, ఒక మనిషిని ఏది చంపేయాలనుకుంటుంది, ఏది కరవాలనుకుంటుంది, ఒళ్ళంతా విషం ఉన్నదైతే. కానీ మనిషిని మనిషే హింస పెట్టాలని చూస్తుంటే ద్వేషం విషమై కురిసే వేళ, పావులాంటి దానికైతే విషం ఉంటుంది, కరిస్తే చచ్చిపోతారు. వీళ్ళెందుకు చంపేసుకుంటున్నారు ఇలాగా? వీళ్ళెందుకు ఇలా ఒకళ్ళనొకళ్ళు పొడి చేసుకుంటున్నారు? వీళ్ళెందుకు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇంత కోపాలు బయలుదేరాయి, ఎందుకు ఇంత ఉద్వేగాలు అంటే ద్వేషం విషమై కురిసే వేళ, అర్థం లేని ద్వేషాలు, ఏదో ఒక కారణం పట్టుకుని ద్వేషించడం. నిజానికి కలిసిమెలిసి ఉండడానికి, సోదరభావంతో ఉండడానికి వంద కారణాలు ఉంటే అవి వదిలేసి ఎక్కడో ఏదో చిన్న తేడా ఒక్కటి ఉంటే అదొక్కటి పట్టుకుని పెంచుకుని విషం చేసుకుని ఒకళ్ళనొకళ్ళు పొడుచుకుని చచ్చిపోయే స్థితి తెచ్చుకుంటే, ద్వేషం విషమై కురిసే వేళ నిప్పుని మింగి కొంతమంది మహానుభావులు ఏం చేశారంటే ఈ బాధనంతటినీ వాళ్ళు మింగేసి వాళ్ళు పొందేసి నిజమును తెలిపి, కాదురా నాన్న మీరు అలా దెబ్బలాడుకోకూడదురా అని ధైర్యంగా వాళ్ళు మధ్యలోకి వచ్చి ఉన్న నిజాన్ని వాళ్ళు బోధించి చల్లని మమతల సుధలను చిలికి ప్రేమగా ఉండాలనేటటువంటి ఆ భావనలనబడేటటువంటి అమృతపు జల్లులు మళ్ళీ చిలికి అందరి మీద చల్లి అమరజీవులై వెలిగిన మూర్తుల మళ్ళీ ఆ ప్రేమ భావాలు ఏర్పాటు చేసి ఆ ద్వేషాలు పోయి అందరూ కలిసి బ్రతికేటట్టు చేసిన మహానుభావులు ఉన్నారే, ఆ అమరజీవులై వెలిగిన మూర్తుల అమృతగుణమ్మ కందించరావా. వాళ్ళ అమృతగుణం ఉందే, అలా కలిసి బతకండని వాళ్ళు చెప్పిన ఆ మాట ఉందే, అది మాకు అర్థమై మేం కూడా వాళ్ళ మార్గంలో నడిచి మేము అట్లా ఒకళ్ళనొకళ్ళని ద్వేషించుకోకుండా అందరం కలిసి బ్రతికేటట్టుగా అనుగ్రహించు. పుట్టినప్పుడు ఎవ్వడు ఇందులో పుడదామని పుట్టేవాడు ఉండడు. పుట్టిన తరువాత అందులో చెప్పిన మంచిని అనుష్ఠించిన వాడెవడో వాడు మహనీయుడు, అంతే. అంతేగాని ఆ ఉన్న మంచిని వదిలిపెట్టేసి అక్కర్లేని వాటి కోసం గొడవలు పెట్టుకోమని ఎక్కడా ఎవరూ చెప్పిన విషయాలు ఉండవు. కాబట్టి ఆ ఈ మంచి మాటలు చెప్పినప్పుడు ఈ అమృత గుణం మాకు అందించరారా అని అడిగినప్పుడు ఎదురుగుండా గోడ మీద బుద్ధుడు, యేసుక్రీస్తు, అల్లా, వెంకటేశ్వరుడు వీళ్ళందరినీ చూపిస్తారు. అంటే నువ్వు ఏ విశ్వాసమును పాటించినా అందులో ఉన్న మంచిని పట్టుకుని మరింత మంచివాడివి కావడానికి ప్రయత్నించాలంతే. పరస్పర ద్వేషం మంచిది కాదని చెప్పడం. కాబట్టి ఆ అమృత గుణం మాకు అందించరారా. రెండో చరణం దగ్గరికి వచ్చేటప్పటికీ జాతికి గ్రహణం పట్టిన వేళ, మాతృభూమి మొరపెట్టిన వేళ, స్వరాజ్య సమరం సాగించి స్వాతంత్ర ఫలమును సాధించి ధన్యచరితులై వెలిగిన మూర్తుల త్యాగనిరతి మాకందించరారా అణువు అణువున వెలసిన దేవా. ఓ భగవంతుడా, మాకు కంటి వెలుగువై ఇటువంటి మహనీయుల మార్గంలో నడిపించు. ఎవరా మహనీయులు అంటే జాతికి గ్రహణం పట్టిన వేళ, ఈ భారత జాతికంతటికి, ఇంకా అక్కడ కులాలు మతాలు అన్న ప్రసక్తి లేదు, భరతమాత ముద్దుబిడ్డలైనటువంటి భారతీయులందరికీ ఈ దేశానికి గ్రహణం పట్టినప్పుడు, ఇతర దేశీయులు వచ్చి ఈ దేశాన్ని పరిపాలించి ఈ దేశాన్ని అణగదొక్కుతున్నప్పుడు, మాతృభూమి మొరపెట్టిన వేళ, దేశ ప్రజలందరూ మొరలు పెట్టినటువంటి సమయంలో స్వరాజ్య సమరం సాగించి, స్వరాజ్యం కోసమని చెప్పి, స్వాతంత్ర్యం కోసమని చెప్పి సమరం చేసి ధన్యచరితులై వెలిగిన మూర్తుల గొప్ప త్యాగాలు చేసి ఏళ్ల తరబడి కారాగారాల్లో ఉండి లాఠీల దెబ్బలు తిని అవమానాలు పొంది సరి అయిన ఆహారం లేక రోగాల పాలైపోయి ఎన్నో ఇబ్బందులు పడి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయులున్నారే, అటువంటి ధన్యచరితులై వెలిగిన మూర్తుల వాళ్ళు ఎంత త్యాగం చేయకపోతే ఈ స్వాతంత్ర్యం వచ్చింది. అటువంటి త్యాగం చేసిన ఆ ధన్యచరితుల యొక్క త్యాగ నిరతి మాకు అందించరారా. వాళ్ళంత త్యాగం చేస్తే వచ్చిన స్వాతంత్ర్యం, మేము కూడా మాకున్న దాంట్లో కొంతైనా త్యాగం చేసి పక్కవాడి గురించి పట్టించుకునే లక్షణం మాకు ఇవ్వయా స్వామి.
అట్లా మమ్మల్ని నడిపించవయ్యా. లేనినాడు దేశం దేశం అని కబుర్లు ఎన్ని చెప్తే మాత్రం ఉపయోగం ఏముందయ్యా? ఉండవలసింది లక్షణం కదా. ముందు నడిచిన వాళ్ళ సంస్కృతి వైభవాన్ని వారసత్వంగా పుణికి పుచ్చుకోకపోతే తెచ్చిన వాళ్ళు ఏ లోకంలో ఉన్న ఏడవరు. వీళ్ళ కోసమా మేము తీసుకొచ్చాం స్వాతంత్రం? తీసుకొస్తే వీళ్ళు ఇంత స్వార్థంతో ఇలా బతుకుతున్నారా, ఇలా ద్వేషాలు పెంచుకున్నారా, దీనికోసమా మేమంత కష్టపడింది, అన్ని దెబ్బలు తిన్నదంత కారాగారవాసం చేసి అకాల మరణాలు పొంది అన్నన్ని ఇబ్బందులు పడిందని వాళ్ళు ఎంత శోషించిపోతారు, ఎంత శోకిస్తారు. అట్లా ఉండకూడదు. మేము వాళ్ళ వారసత్వ సంపద పొందాలి. ఆ త్యాగ నిరతి మాకివ్వయ్యా స్వామి, త్యాగ నిరతి మాకు అందించరారా అన్నప్పుడు గోడ మీద ఎదురుగుండా స్ఫుటంగానూ కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, బోస్ గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, పొట్టి శ్రీరాములు గారు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, జాకీర్ హుస్సేన్ గారు, వీళ్ళందరి యొక్క చిత్రపటాలు కనపడతాయి. మళ్ళీ మూడో చరణంలో అంటారు, వ్యాధులు బాధలు మురిసే ముసిరే వేళ, మృత్యువు కోరలు చాచే వేళ, గుండెకు బదులుగా గుండెను పొదిగి కొన ఊపిరులకు ఊపిరులూది జీవనదాతలై వెలిగిన మూర్తుల సేవాగుణం మాకందించరావా. వ్యాధులు బాధలు ముసిరే వేళ, అనేక రకమైన వ్యాధులు పెరిగిపోతుంటే, ఆ వ్యాధులతో ప్రజలందరూ బాధలు పడుతుంటే, అంటురోగాలు వచ్చేస్తుంటే, ఆ బాధ పడలేక చాలామంది మరణిస్తుంటే, మృత్యువు కోరలు చాచే వేళ, కోరలు చాచి ఎంతమందిని కబళించగలిగితే అంతమందిని కబళించడానికి మృత్యువు ప్రయత్నిస్తుంటే, గుండెకు బదులుగా గుండెను పొదిగి, అవసరమైతే పాడైపోయిన గుండె తీసేసి బాగున్న గుండెని మళ్ళీ పెట్టి బ్రతికించడానికి ప్రయత్నించే వైద్యుడున్నాడే, ఆయన పదహారు పద్దెనిమిది గంటలు కూడా నిలబడినవాడు నిలబడినట్టుగానే ఏం తిన్నాడో ఏం తాగాడో అలా అవతల వారు బ్రతకాలని గుండె తీసి గుండె పెట్టి బ్రతికిస్తున్నాడే. ఆ బ్రతికించినప్పుడు ఆయన ఈయనకి ఏమవుతాడని, ఆయన ఈయనకి ఏమీ అవడు. కానీ ఆయన బ్రతికితే చాలు, నేను చదువుకున్న చదువుకి సార్థకత అని చెప్పి బ్రతికిస్తున్నాడే. గుండెకు బదులుగా గుండెను పొదిగి కొనవీ కొన ఊపిరులకు ఊపిరిలూది, ఊపిరి లాగిపోతున్న వాణ్ణి తీసుకెళ్ళి కృత్రిమ శ్వాస మీద పెట్టి ఆ రోగాన్ని నయం చేసి మళ్ళీ తనంత తాను ఊపిరి తీసుకునేటట్టుగా చేసి సమాజంలోకి వెళ్ళి సంతోషంగా బ్రతకరా అని పంపిస్తున్నాడే. అంత కష్టం తాను పడి రాత్రనక పగలనక అక్కడే కూర్చుని రోగుల్ని బతికిస్తున్నటువంటి ఆ వైద్యుడున్నాడే, ఆయన జీవనదాతలై వెలిగిన మూర్తుల, వాళ్ళు జీవితాలు ఇచ్చినటువంటి మహానుభావులు. ఏమి సేవాగుణం!
వాళ్ళు చదువుకున్న తర్వాత అమ్మయ్య అని ఇంటికి వెళ్ళి ఇలా కూర్చునేటప్పటికి ఎవరో వచ్చి బావురుమని ఏదో ఎక్కడో ఏదో ప్రమాదం జరిగింది, మా వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, మీరు వస్తే తప్ప బ్రతకరు, మీరు రావాలి, మీ హస్తవాచి అటువంటిది అంటే మళ్ళీ పరిగెత్తుకుంటూ పెడతాడు. రాత్రి లేదు పగలు లేదు, జీవితాంతం అంతే. అంత కష్టపడి రోగుల్ని చూసి రోగుల్ని కాపాడి ప్రాణప్రదానం చేసేటటువంటి ఆ వైద్యులున్నారే, జీవనదాతలై వెలిగిన మూర్తుల సేవాగుణం మాకు అందించరావా. ఏమి సేవాగుణం వాళ్ళది నిజంగా. జీతం కోసమే పని చేయాలనుకుంటే అంతకన్నా ఎక్కువ జీతం వచ్చి పొద్దున్న హాయిగా ఏదో ఓ సమయానికి వెడితే ఓ సమయానికి ఇంటికి వచ్చేసే ఉద్యోగాలు చాలా ఉంటాయి. కానీ వాళ్ళు ఎంత పేరు వస్తే ఎంత కీర్తి వస్తే అంత కష్టపడాలి. తమకి శరీరం బాగులేకపోయినా సరే అవతలవాడు ఆర్తితో వస్తే వైద్యం చేయవలసిందే. అంత కష్టపడి వైద్యం చేసి సేవ చేసే ఆ వైద్యుల యొక్క సేవా నిరతి మాకు అందించరావా, ఆ సేవాగుణం మాకు కూడా ఇవ్వయా అన్నప్పుడు ఆ గోడ మీద ప్రధానంగా రష్యాకి సంబంధించినటువంటి పావులోవ్ అనబడేటటువంటి ఒక గొప్ప వైద్యుడు, ఆయన పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో నోబెల్ బహుమతి పొందారు. ఆయన జీర్ణశక్తి మీద, శరీర శాస్త్రం మీద, శబ్దానికి వచ్చేటటువంటి ప్రతిస్పందన గురించి చేసినటువంటి పరిశోధన, ఆయన వలన వైద్యశాస్త్రం అంత వృద్ధి పొందింది. రెండవ వారు వ్లాడిమిర్ ఆండ్రేవిచ్ ఆమ్జోవ్ అని రష్యాకి సంబంధించినటువంటి హృదయ శస్త్రచికిత్స నిపుణుడు. గుండెకి శస్త్రచికిత్స చేయడం అన్నది మొట్టమొదట మెరుగులు దిద్దినటువంటి మహానుభావుడు. అట్లాగే మూడవ వారు డాక్టర్ టిన్స్లీ హారిసన్ అని, ఆయన Harrison's principles of internal medicine అని ఒక పుస్తకం రాశారు. ఇప్పటికీ సనాతన ధర్మంలో అనుష్ఠించే వాళ్ళకి భగవద్గీత ఎంత గొప్ప గ్రంథమో వైద్యులందరికీ కూడా ఈ గ్రంథం భగవద్గీత. అటువంటి మహానుభావుడు డాక్టర్ టిన్స్లీ హారిసన్. ఆయనది ప్రధానంగా గోడ మీద చిత్రములు చూపిస్తారు. ఈ వైద్యుల గురించి చెప్పినప్పుడు వ్యాధులు బాధలు ముసిరే వేళ, మృత్యువు కోరలు చాచే వేళ, గుండెకు బదులుగా గుండెను పొదిగి కొన ఊపిరులకు ఊపిరిలూది జీవనదాతలై వెలిగిన మూర్తుల సేవాగుణం మాకందించరావా అన్నప్పుడు, అంటే ఒక చిత్రాన్ని తీసేటప్పుడు ఎవరు ప్రధానులో వాళ్ళ యొక్క చిత్రపటాలు కూడా పెట్టి అట్లా సేవాగుణం మాకందించరావా. వాళ్ళు ఎంత కష్టపడి జీవితంలో ఎంత కాలం పరిశోధనలకు వెచ్చిస్తే వాళ్ళు అట్లాంటి సిద్ధాంతాలు పుస్తకాలు తెస్తే తర్వాత ఎన్ని కోట్ల మంది బ్రతుకుతున్నారు. ఆ సేవాగుణం మాకు అందించరావా, అణువు అణువున వెలసిన దేవా అని ఏ పేరు పెట్టి పిలవకుండా అందరూ బాగుండాలి. అట్లా ముందు నడిచిన మహనీయులున్నారే, వాళ్ళ నుంచి మాకు మూడు అమృత గుణములు రావాలి. ఒకటి అమృత గుణం. ఆ అమృత గుణంలోనే ద్వేషాన్ని పోయి ప్రేమని పొందేటట్టుగా మంచి సందేశాలిచ్చి మనుష్యుల్ని కలిపి నడిపిన వాళ్ళు ఉన్నారే త్యాగమూర్తులు, వాళ్ళ అమృత గుణం కావాలి. అట్లాగే చాలామంది మహానుభావులు ఏం చేశారు అంటే తమ జీవితాల్ని త్యాగం చేసి స్వాతంత్రం తీసుకొచ్చారు. వాళ్ళ త్యాగగుణం మాకు కావాలి. మూడు, ఎందరో వైద్యులు ఎంతో కష్టపడి తమ సమస్త సుఖాల్ని పరిత్యజించి త్యాగం చేసి సేవాభావంతో సమాజాన్ని ఉద్ధరించారు. వారి సేవాగుణం మాకు అందించరావా? ఈ మూడు గుణాలు మాకు ఇవ్వవా? దేశంలో ముందు నడిచిన మహనీయుల గుణాలు మాకు రాకపోతే స్వతంత్ర భారతదేశంలో మేము పౌరులమని చెప్పుకునే అర్హత మాకు ఎట్లా వస్తుంది స్వామి? అందుకని పెద్దల గుణాలు రావాలి కదా. ఒరే మీ తాత అంత గొప్పవారు, మీకు తాత గుణం ఒకటి రాలేదురా అంటారు పిల్లల్ని. మీ నాన్నగారు అంత గొప్పవారు, నీకు నీ మీ నాన్నగారి గుణం ఒకటి రాలేదురా, నీ మేనమామ అంత గొప్పవాడు ఒకటి రాలా నీకు అని అనిపించుకోకూడదు కదా. సాధన చెయ్యాలి. అందుకని అటువంటి మహనీయుల యొక్క గుణాలు ఇమ్మని వాళ్ళని శ్లాఘిస్తూ వాళ్ళ పేర్లు ఎక్కడా మాట్లాడకుండా వాళ్ళ చిత్తరువులు మాత్రం గోడ మీద చూపిస్తూ పాట రాయడం, అట్లా పాట పాడడం, ఏమీ లేకుండా నిలబడి భావప్రకటన చెయ్యడం, అందరూ అలా బ్రతకండని అన్యాపదేశంగా సందేశం ఇవ్వడం ఎంత మంచి పాట దేశభక్తి విషయంలో. కాబట్టి మిమ్మల్ని అభినందిస్తూ ఈ పాట వరకు స్వస్తి.